పేరు Bharani Bhanuprasad, Joint General Secretary, South Central Railway Employees Sangh and Zonal Secretary, National Federation of Indian Railwaymen, New Delhi. ఈరోజు మార్నింగ్ నంద్యాలలో మీటింగ్ చేసాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్ మీటింగ్. తర్వాత ఈవినింగ్ డోన్కు రావడం జరిగింది. డిసెంబర్ 4, 5, 6 తారీఖుల్లో జరగబోయేటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘకు ఓటు వేయాలి అని డోన్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్క రైల్వే ఉద్యోగిని అభ్యర్థించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఈనాడు సౌత్ సెంట్రల్ రైల్వేలో 2013లో సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ జరిగింది. ఆ తర్వాత 6 సంవత్సరాలకు జరగవలసినటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్ వివిధ కారణాల చేత 2024లో జరుగుతుంది. అంటే దాదాపుగా 11 సంవత్సరాల తర్వాత రైల్వేలో సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ జరుగుతుంది. గత సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో ఈ సౌత్ సెంట్రల్ రైల్వేలో మా ప్రీతమ నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారి సారథ్యంలోని సౌత్ సెంట్రల్ రైల్వేకి నెంబర్ వన్ పొజిషన్ని ఈ రైల్వేలో మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే పొజిషన్ని రీటైన్ చేసుకుంటూ రేపు జరగబోయే సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో సింగిల్ యూనియన్గా, అంటే ఈ రైల్వేలో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మాత్రమే రికగ్నైజ్డ్ ట్రేడ్ యూనియన్గా ఎమర్జ్ కావాలని చెప్పి మా నాయకత్వం అంతా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఈనాడు భారతీయ రైల్వేలలో ఉన్నటువంటి దాదాపుగా 13 లక్షల మంది రైల్వే కార్మికులకు, వారి కుటుంబాలకు సేవ చేసి వారికి కావలసినటువంటి ప్రతి సమస్యని తీర్చినటువంటి నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. మాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ South Central Railway Employees Sangh General Secretary, National Federation of Indian Railway Men యొక్క జనరల్ సెక్రటరీ. అంటే ఇక్కడ ఏ ఆఫీసర్తోనే సరే మాట్లాడేటువంటి సామర్థ్యం, అదే రకంగా రైల్వే బోర్డుతో మాట్లాడతారు, అదే రకంగా రైల్వే మినిస్టర్తో కూడా డైరెక్ట్గా మాట్లాడగలిగేటువంటి యాక్సెస్ ఉన్నటువంటి ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. ఆయన మనకు ఎన్నో తీసుకొచ్చారు. ఈ రైల్వేలోనే ప్రస్తుతం డోన్ని ఈనాడు రైల్వే పరంగా అభివృద్ధి చేయడానికి కారణం డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. డోన్లో ఉన్నటువంటి ఏ రైల్వే ఉద్యోగిని అడిగినా చెప్తాడు, ఏ గడప తొక్కినా, రైల్వే ఎంప్లాయీస్ యొక్క ఏ గడప తొక్కినా డాక్టర్ మర్రి రాఘవయ్య గారు ఏం చేశారు, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఏం చేసింది, ఎన్ఎఫ్ఐఆర్ ఏం చేసింది అన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రతి ఒక్క రైల్వే కార్మికుల యొక్క గుండె చప్పుడు ప్రతి ఒక్కరు కూడా వినపడుతుంది. కాబట్టి ఈనాడు రైల్వేలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైల్వే కార్మికుడు సంవత్సరానికి 2 సార్లు డియర్నెస్ అలవెన్స్ తీసుకుంటున్నారు అంటే, కరువు భత్యం తీసుకుంటున్నారంటే దానికి కారణం National Federation of Indian Railwaymen మాత్రమే. భారతదేశంలో ఉన్నటువంటి ఏ రైల్వే యూనియన్ది కాదు అన్నటువంటి విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. అదే రకంగా ఈనాడు రైల్వే కార్మికులు అలవెన్సెస్ తీసుకుంటున్నారు, నైట్ డ్యూటీ అలవెన్స్ తీసుకుంటున్నారు, ట్రావెలింగ్ అలవెన్సెస్ తీసుకుంటున్నారు, కన్వేయన్స్ అలవెన్సెస్ తీసుకుంటున్నారు. ఈ అలవెన్సెస్ అన్నిటిని కూడా సాధించింది ఒక్క National Federation of Indian Railwaymen మరియు South Central Railway Employees Sangh మాత్రమే. అదే రకంగా డోన్ గతంలో 20-30 సంవత్సరాల క్రితం డోన్ రైల్వే స్టేషన్ ఏ రకంగా ఉంది, ఈనాడు డోన్ రైల్వే స్టేషన్ని ఏ రకంగా అభివృద్ధి చేశాం. ఈ డోన్ని రైల్వే పరంగా అభివృద్ధి చేయడానికి జోనల్ స్థాయిలో డబ్బు లేనప్పుడు రైల్వే బోర్డుతో మాట్లాడి ఈ డోన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేసినటువంటి ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. ఈనాడు ఇక్కడ డోన్ డిపోలో రన్నింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి క్రూ లాబీని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎవరో చాలామంది ట్రేడ్ యూనియన్స్ దాన్ని అపోజ్ చేసినప్పటికి కూడా ఇక్కడ లాబీని తీసుకొచ్చి ఎందరో లోకో రన్నింగ్ స్టాఫ్కి ఈనాడు డోన్లో పనిచేయడానికి అవకాశం కల్పించింది సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మాత్రమే. ఇదే రకంగా ఎందరో కార్మికుల యొక్క డే టు డే సమస్యలు, వాళ్ళ ప్రమోషన్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, లేదా డిఏఆర్ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే వాటిని తొలగించి వారికి వెసులుబాటు కల్పించినటువంటి ఏకైక సంస్థ సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్, ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. అదే రకంగా కంపాషనేట్ అపాయింట్మెంట్ ద్వారా, ఎందుకంటే రైల్వే ఎంప్లాయీ చనిపోతే ఆ కుటుంబంలో కొడుకో కూతురుకో లేకపోతే భార్యకో కంపాషనేట్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అడ్మినిస్ట్రేషన్ దాన్ని ఒప్పుకోకపోతే డిఆర్ఎం లెవెల్లో రిజెక్ట్ చేసినా జిఎం గారితో మాట్లాడి ఎందరో ఎన్నో కుటుంబాలలో ఈనాడు ఒక ఉద్యోగ భద్రత కల్పించినటువంటి సంస్థ సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్. కాబట్టి ఇక్కడ డోన్లో, ఎందుకంటే డోన్లో పుట్టినటువంటి నాయకుడు ఈనాడు ఢిల్లీలో ఉన్నాడు కాబట్టి అదొక మెయిన్ అడ్వాంటేజ్ ఇక్కడ ఉన్నటువంటి రైల్వే కార్మికులకి అందరికి కూడా. ఏ సమస్య వచ్చినా ఇక్కడ మొదటగా తలుపు తట్టేది రైల్వే కార్మికుడు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీ సంఘ్ని మాత్రమే, వేరే ఏ యూనియన్ది కాదు అన్నటువంటి విషయాన్ని కూడా ఈనాడు నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీకు ఇంకొక విషయాన్ని ప్రత్యేకంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, రీసెంట్గా ఒక రైల్వే ఉద్యోగిని ఎవరో ఇక్కడ బయటి వ్యక్తులు దుండగులు అతని పైన దాడి చేశారు. అది బయట జరిగినటువంటి కార్యక్రమం, బయట జరిగినటువంటి దాడి. ఆ దాడికి సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీ సంఘ్కి కానీ, అదే రకంగా డాక్టర్ మర్రి రాఘవయ్య కుటుంబానికి కానీ ఏమాత్రం సంబంధం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. ఎందుకంటే మాకు సంబంధం లేనటువంటి విషయాన్ని మాకు అంటగట్టి మా పైన ఆరోపణలు చేస్తూ మా ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నటువంటి ఏ నాయకులను కూడా, ఏ పార్టీని కూడా మేము సహించబోం అన్నటువంటి విషయాన్ని ఈనాడు మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏ వ్యక్తి అయితే మా ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చెప్పని ప్రయత్నించాడో ఆ వ్యక్తి గత సంవత్సర కాలం క్రితము మా ఆర్గనైజేషన్ని, మా నాయకుడిని తీవ్ర పదజాలాలతోటి విమర్శించినప్పటికి కూడా మేము అతని పైన ఎలాంటి చర్య తీసుకోలేదు, అతని పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.